కాదు అవునా? అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8Z channel. ఈరోజు అయితే మనము చాలా రోజుల తర్వాత నందవరం స్థలమైనటువంటి నందవరంలో వారి యొక్క పశు పోషకాన్ని చూడడానికి అయితే రావడం జరిగింది. ఈ రోజున కిలారి ఎద్దులైతే సైజు గల చూసాము, కానీ ఈరోజు ఆవులు కూడా పెద్ద సైజులో ఉన్నటువంటి ఈరోజు ఆవులు కూడా మరి ఎన్నో తెచ్చినట్టున్నాడు. సుమారు మనకి ఇక్కడేమి 4 5 కనిపిస్తున్నాయి. మరి ఏంది సంగతి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా దూళ్ళ విషయానికి వచ్చి అవి కూడా సైజులో అయితే ఎన్ని పళ్ళతో వచ్చినాయి, మరి చేద్ద పండ్లు ఏమో నీ అవ్వ ఇటు వచ్చేయండి బాబా, ఇటు వచ్చేసి ఒకసారి చూద్దాం. నడిపిస్తే అటు పోయి ఇటు ఒకసారి. ఇప్పుడు ఇప్పుడైనా నేర్పినారా బండి అనేది ఏమైనా?
ఏ బండి కట్టిన బాబా అవుట్లాగా కదా.
ఇప్పుడైతే బండి కూడా చేసినాయి,
అవుట్లో అయితే కట్టలేకుంటాం కదా.
కట్టం లేదు. వీటికైతే బండి సాధన కూడా అయింది ఇప్పుడు.
ఇప్పటికేం ఏమనలేవు. రెండు
ఒకసారి చూద్దాం.
అరే ఇంకా
రెండు పళ్ళు.
అయిపోతుందా?
ఈ సైజ్ అంటే ఏమైనా పశువులు కానీ ఎన్ని పళ్ళతో వస్తాయండి? మామూలు పశువులు అయితే ఈ సైజుకి ఎన్ని పళ్ళలో వచ్చింటాయి?
అంటే ఈ లెక్క అంటే ఇంకా 6 బళ్ళు అట్టుంటాయి.
6 పళ్ళు.
6 బళ్ళు.
ఇది బ్రీడు ఇలా ఉంది కాబట్టి ఈ సైజుకి వచ్చినాయి. అది కూడా ఏమైనా పళ్ళతో ఉంది? అది చూద్దాం.
అది 4. ఆంజనేయ.
ఆంజనేయ ఒంటెద్దు ఆంజనేయ గారు, వాళ్ళ కుమారుడు బసవరాజు గారు, మొత్తము వీళ్ళ పోషకంలో ఈ యొక్క కిలార్ పోషకం ఇంత పెద్ద సైజు చేశారు. మీరు చూసేటువంటి ఎద్దులు ఎన్ని పళ్ళతో ఉన్నాయి, గత రోజులు ఎన్ని రోజులు వచ్చినాయి, అంతకంటే ముందు రోజు కూడా మంచి సైజులో అయితే నేర్పరి చేసినటువంటి ఘనత మరి బసవరాజు గారు. ఈ రోజు ఈ సంవత్సరానికి ఇవి రావడం జరిగింది. మరి వీటి సంగతి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం శివన.
ఈ రోజు తెచ్చి మీకు ఎన్ని రోజులు అయిందండి ఇవి?
ఇది సంవత్సరం అయిపోయా మా ఇది ఇంటిది.
ఇంటిది. ఇప్పుడు ఎన్ని పళ్ళు వేస్తున్నాయి ఇవి?
ఇది 4 వేసేదా, అది 2.
4 వేసి 2. ఇప్పుడు కూడా అంతకు ముందు రోజు బండి మనం కట్టలేదు, మరి వీటి గురించి ఏం చెప్తారు?
అంటే వాటిని కట్టలేకూడదులే, ఊకా అబద్ధాలు చెప్పకూడదు మనము. వాళ్ళకి ఇళ్ళక్క చెప్పము అనమాట డబ్బా మాటలు. అంటే డబ్బా మాటలు చెప్పే వాళ్ళకైతే నీకు చూసే వాళ్ళకి కానీ బాగుంటది.
అదే ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఏమేం పని చేయించుంటారు?
అట్లా మా సులభ అట్లా చెప్పమట్లా మేము ఇంక అన్ని చేసాము వీటితోనే. బండి కానీ కట్టామే, గిర గిర కంటే వేసినాం.
ఇంతకు ముందు బండి
మరి బండి టైర్ బండి కట్టుకుందాం.
ఎద్దుల బండి కన్నా అయితే ఇంతకు ముందు బండి అంటే ఎద్దుల బండి కాడమనే మోపిందిలే.
చిన్నప్పుడు కట్టుకొని తిరిగితే అది పెద్దగానే కట్టలేదు మా మాటలే.
కట్టలేదు. ఇప్పుడు అంటే వీటితో పని మస్తు ఏం చేయించానండి?
మొత్తం దీంతో జొన్నలు ఇత్తేమే, బుడ్లు ఇత్తేమే, గొర్రెతోనే జొన్నలు నాగలతో ఇత్తేమే, ఇంక బండి కట్టుకొని తిరుగుతాము వెనకాలము, ఇంక గుంటు పోసి సార్లు కొట్టామే, ఇంకా అన్ని చేసాం చూడు వీటితో.
ఓకే. మరి మొదలు వచ్చినప్పుడే వీటి ఒకరు అడిగారు అన్నమాట అంత రేటుకు.
ఒకరేమే ఒక ఇద్దరు ముగ్గురు అడిగిర్లే.
అప్పుడు తర్వాత మళ్ళీ ఇప్పుడు గ్యాప్ ఎన్ని రోజులు వచ్చింది? అది ఎన్ని నెలలు వచ్చింది?
అంటే ఇప్పుడు ఇంక మా అమ్మమ్మ అని చెప్తుంది కదా, వచ్చిన వాళ్ళందరూ అడిగితే కానీ ఆ ఏం లాంటివి
అవునా? మీ నాన్నగారు ఏదో ఒక ఫిగర్ రేటు చెప్పినట్టు ఏమో బయట వాళ్ళ టాకు, అది ఎంతవరకు నిజమో మీరేం చెప్తారు?
అదే అంటే చెప్పిండే అప్పుడు చెప్పిండే ఊగా అడుగుతారు కాబట్టి అన్నట్ల ఊకే ఊకే చెప్పాడు అంతే. అంచకారికి ఆ వదిలేప ఇంట్లో పుట్టింది ఎడ ఉందా అమ్ముతావా అని.
అంతే అంటారా? ఓకే. ప్రస్తుతానికి ఇప్పుడు మీ దగ్గర కూడా ఈ జతతోటి ఎన్ని ఎకరాలు, మీరు ఎంతమంది వీటితో జోపానం చేస్తున్నారు?
మేము ఎంతమంది మాము ఒక ఇద్దరు ముగ్గురు ఉంటాము. ఈ పని చేసుకుంటాం కదా, ఈడే ఉంటాం అంతే. మా అంత ఇల్లు అంత ఈడే కదా, ఇంక ఇక్కడే ఉంటది.
మొత్తం ఇక్కడే.
అక్కడ చేనులు పోతే పోతాం. ఇంకా
ఇప్పటికే 2 పళ్ళు 4 పళ్ళుని ఏ సైజు వరకు వచ్చినాయండి ఇప్పుడు?
ఏమో నీకే తెలవాలి. ఇంకా కనపడుతుంది నీకు.
చూస్తా అంటేనే 58 నుంచి 60 దాకా ఉన్నాయి. కేవలం 2 పళ్ళు 4 పళ్ళునే. మరి 60.
60 ఉంటుందేమో, 60
మరి ఇప్పుడు పూర్తిగా 6 పళ్ళు వేస్తే ఏమైనా ఇంకా పెరిగే అవకాశం ఉందా మీ పసలు?
ఏం మనకేం తెలియదు అట్లా చెప్పు.
ఇంకా పెరగొచ్చా? మీ ఆలోచన చెప్పండి.
మా మాటలు చెప్పు అట్లా.
అంటే ఇప్పుడు మీరు ఈ దూళ్లతో పాటు ఆవులు కూడా ఈసారి ఎన్నో తెచ్చినట్టున్నారు.
ఏ ఆవు ఒకటి తెచ్చాము అంతే.
మొత్తం ఎన్ని ఆవులు ఉన్నట్టు?
ఇప్పుడు 1 2 అంత 5 ఏమి ఉండవు.
5 ఆవులు. ఆవులకు పుట్టిన ఒక ఎద్దు ఎలా ఉందంటే ఎగ్జాంపుల్ ఇదే కదా.
అదే
ఈ ఎద్దు చూడండి ఒకసారి. ఆవు పుట్టింది ఆయన ఆవు ఆ విధంగా ఆవును కూడా ఒకసారి ఇటు తీసు బాబు అన్నని. ఆవును కూడా మీరు క్వాలిటీ చూసి లక్షణాలు చూసి తీసుకొచ్చారా, లేకపోతే ఆవు అంటే కిల్లర్ వేసుకొచ్చారా?
ఏ ఊకే అప్పుడు జాతర పెంటే తెచ్చిండ్రు మా నాయన. ఏ లేదు తనలే,
ఓకే. మరి అలా అయితే ఇప్పుడు ఆవులు తెచ్చే వాళ్ళకి కూడా ఏ విధంగా తెస్తే బాగుంటుంది అంటారు?
వాళ్ళు తెచ్చుకోవచ్చు, వాళ్ళు ఎవరి సంతోషం వాళ్ళకి ప్రేమ ఉంటే తెచ్చుకోవచ్చు.
ఓకే. ఈ మధ్యలో బేరం చెప్పే అవకాశం ఏమైనా ఉందా?
ఏ లేదు లేదు లేదు.
బేరం అయితే లేదు. మీ ఈ జతతోటి మీరు ఎన్ని ఎకరాల భూమి సాగు చేస్తున్నారు?
మామ 30 ఎకరాలు చేస్తాము, ఒక 15 ఎకరాలు గుర్తుకిచ్చాము.
గుర్తుకిచ్చారు. అంటే వీటితోటి ఈ మధ్య కాలంలో రెక్క మడక ఆ గుంటకి దాన్ని వేస్తున్నారు.
ఏ కాదు మాకెళ్ళి రెక్కమాడు గిక్కమాడు కేరప్ప.
మీరు ఏమైనా ఈ మధ్యలో ప్రయత్నం చేశారా?
ఊకే నాగేలు కానీ తక్కువ, గొర్రెలు తక్కువ, పత్తి చేనులు సార్లు కొట్టేది, గుంటకు పోసేవి ఎక్కువ మా సైడ్.
అవును.
గొర్రె గిర్రు తక్కువ ఎండాకాలం మీద చేసుకుంటాము. ఇట్లా తప్పుడైతే మామూలు పత్తులు మిరప వేసే మా సైడ్.
ఓకే. మరి అదే విధంగా ఎవరైనా మా పందాలు ఆడేవాళ్ళు కానీ బండలు ఆగే వాళ్ళు కానీ ఎవరికైనా మీరు ఈ జతను చూసి ఎవరికైనా ఇచ్చే అవకాశం ఏమైనా ధర చెప్పే అవకాశం ఉందా లేదా?
లేదు అమ్మేటప్పుడు అప్పుడు చెప్తాం, అప్పుడే ఇచ్చేటప్పుడు చెప్తాం, ఇప్పుడేం అమ్మము.
అదే అంతే అంటారా? మరి ఈ సైజు గలవి మీ చుట్టుపక్కల ఎవరికైనా కావాలంటే ఏమన్నా మీకు కనిపించే ఇచ్చే ఎవరైనా అవకాశం ఉందా?
అంటే అంటే అంటే
ఎక్కడైనా కనిపించాయా ఇచ్చేటివి?
అర్థం కాలేదు నాకు.
ఇచ్చే వాళ్ళు ఉన్నారు ఈ సైజు గలవి మీ చుట్టుపక్కల?
ఇక్కడ సైడా ఈ సైజులు ఏం లేవు కదా.
మీరు ఎక్కడ తీసుకొచ్చారు? ఎక్కడ నుంచి దూరం సుమారు ఎన్ని కిలోమీటర్లు?
మంది మా నాన్న 400 కిలోమీటర్లు తెచ్చాను దీన్ని.
400 కిలోమీటర్లు.
160 పడేది.
1.60 పడింది. ఓకే. ఇది కూడా అది ఈగలు ఉన్నట్లు వస్తున్నా ఈ గుడ్డిగలుగా అవిగా ఇది అన్నమాట. హరి ఓం. ప్రస్తుతానికి బసవరాజ్ గారు ఇచ్చే అవకాశం లేదన్నారు. ఇంకా ఒక 2-3 సంవత్సరాలు కూడా
చెప్పలేము, ఎప్పుడు ఇస్తామో ఇచ్చేటప్పుడు చెప్తాం. మనం ఇప్పుడు ఇస్తామని ఇచ్చేటప్పుడు చెప్పాలా.
అదే అన్నమాట.
ఒకవేళ నీ మాట ఇంకా ఎవరైనా చూసి వచ్చారనుకో చెప్తే మనం చెప్పలేము రేటు బేరం వల్ల.
ఓకే,
ఇచ్చేటప్పుడు చెప్తాం అప్పుడే.
అదే
అట్లా
మీ పేరు? మీ పేరు? పార్వతి.
సునీత.
సునీతనా? పార్వతి సునీత, ఓకే. ఇంత పెద్ద సైజు ఉన్న మీ దగ్గర సాధు ఉంటాయా? సాధు ఉంటాయా? ఏమేం పనులు చేస్తారు మీరు దీంతో?
అన్ని పనులు చేస్తారు.
మీ పేరు, మీ ఊరు, ఈ ఎద్దులు అక్కడ?
నా పేరు సునీతనా. పొలానికి కానీ చేను దగ్గర నుంచి కానీ కట్టేసి బాగా కట్టేస్తాం, నీళ్ళు తాపుతాం. గడ్డి వేసినా కూడా ఏమనవు, మంచి ఎద్దులు. చూడ్డానికి ఇంత పెద్దగా కానొస్తావు కానీ చాలా సాదు కానీ పొడవేం పొడవు, మంచి ఎద్దులు.
అట్లా పిల్లలు కదా వాళ్ళు, ఆయన మెయింటైన్ చేస్తారు. అట్లా దగ్గరికి అట్లా చాలు. ఇప్పుడు నువ్వు బయటికి రా.
ఇది కొంట్రా
ఆహా, నువ్వు అట్లా కంపట్రా, ఇటు రా, చాలు. బాగా అలవాటు అయినప్పుడు
చిన్న పిల్లలంగానే ఏమందో కింద కాదు, దాని కింద పండుకో ఏమంది, దాని కింద నిలబడితే చక్కల ముక్కలు చూసుకో మధ్యన కంకి చూస్తే డబ్బా మాట చెప్పకూడదు అనమాట. అట్లా అయితే ఎక్కువ చెప్పకూడదు అనమాట.
సాధు ఉండదు, అమ్ముకునే అట్లా చేసింది. కానీ చెట్టు ఇంత పెట్టే ఏం చూసివా?